లో ఆహ్, రామా నేమ్స్ ఇవన్నీ కూడా చెప్తావంటగా నువ్వు.
ఉమ్, ఉమ్,
చెప్తావా? అంటే ఏ ఫర్, బి ఫర్ అని అడుగుతాను. చెప్తావా మరి?
ఉమ్.
ఏ ఫర్ ఏంటి?
Ayodhya Rama, Bhargava Rama, Chinmaya Rama, Dasharatha Rama, Ishwara Rama, Phalguna Rama, గుణాతి Rama, Hanuman Rama, Vinaya Rama, Jagadabhi Rama, Kausalya Rama, మర్యాద Rama,
B for? C for? D for? E for? F for? G for? H for? I for? J for? K for? L for? L L L for?
ఆ, Lakshmana Rama,
Okay. M for?
ఉమ్, మర్యాద Rama,
N for?
Narahari Rama, Omkara Rama, Purushottama Rama, Kutarava Rama.
O for? P for? Q for? S for?
ఆ, ఆల్ మర్చిపోయాం. ఆల్ తర్వాత చర్చ్ కదా.
అదే నేను అనుకున్నాను, ఎక్కడో అయిందని చెప్పాను అనుకున్నా. Super. R for?
Raghukula Rama, Sitarama, Taraka Rama,
S for? T for? U for?
Udatta Rama,
V for?
um, V for Vasishtha Rama,
W W for?
Um, Vaikuntha Rama, Jitendra Rama, Yogita Rama, Janahita Rama.
X? Y? Z? Super, very good, బాగా చెప్పావు.
ఉమ్,
నీకు వరల్డ్ రికార్డు ఇవన్నీ వచ్చినాయి కదా, తెలుసా?
ఉమ్, ఆ, ఆ.
ఆ? ఎందుకు వచ్చినాయి?
ఆ, నేను అన్ని బాగా చెప్తున్నాను అనేది.
నువ్వు అన్ని బాగా చెప్తున్నాను అని చెప్పని వచ్చినాయా?
ఉమ్,
నువ్వు ఇంకా గేమ్స్ ఏం ఆడతావు?
ఉమ్. టాయిట్ రూమ్లోనే ఆడుకుంటాను నేను, గేమ్స్ ఏమి ఆడను. టాయిట్ రూమ్లోనే గేమ్స్ ఆడుకుంటాను.
క్రికెట్ ఆడతావా?
ఉమ్, ఆడను.
ఆ?
బాల్ కింద వస్తే పైన కొడతాను బ్యాట్, బాల్ పైన నుంచి వస్తే కింద కొడతాను.
ఆ. ఎందుకని అలాగే కొట్టాలా?
కారు నేను పెద్ద అయ్యాక బాల్ కింద వస్తే కింద కొడతాను, బాల్ పైన వస్తే బాల్ పైన కొడతాను.
ఆ? ఆహా. వావ్, సూపర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు చెస్ కూడా ఆడతావు అంట కదా? ఆ? ఏ- ఏదో ఒక ఒక మూవ్ చెప్పు నాకు, చెక్మెట్ మూవ్ చెప్పు ఏదైనా.
ఉమ్. చెక్ మేటా?
ఆ.
చెక్ నీ కార్జనింగ్ ఎలాగో చేయాలో చెప్పనా?
ఆ, చెప్పు.
కింగ్ ఉండి కింగ్ పక్కన ఎలిఫెంట్ ఉండాలి, అది కార్జనింగ్.
ఉమ్. ఆ, okay okay, super super Mokshayan, చాలా బాగా చెప్పావు.
ఆ. ఆ.
ఆ? ఇంకా నువ్వు ఆ, ఇంకా నేర్చుకుంటున్నావా?
ఆ.
ఇంకా నేర్చుకుంటున్నావా?
ఉమ్.
రామాయణం గురించి మొత్తం పూర్తిగా నేర్చుకున్నావా?
ఉమ్.
ఇంకా నేర్చుకుంటున్నావా?
ఉమ్.
ఆ?
నేర్చుకుంటున్నాను.
ఇంకా నేర్చుకుంటున్నావా?
ఉమ్.
Very good. ఇంకా పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
ఉమ్. జై చిరంజీవ.
జై చిరంజీవ.
ఉమ్.
అంటే ఇప్పుడు నువ్వు చిరంజీవి అనుకోవాలా, నేను ఇప్పుడు హ- హనుమాన్ అనుకోవాలా?
అంటే ఒక సినిమాకి వెళ్ళాను, అక్కడ జై చిరంజీవ జగదేక వీరా అని సినిమా చూసాను.
ఓకే. ఓహో, ఓకే. 'జై చిరంజీవ జగదేక వీర' అని చూసా. అందులో పిల్లలుంటారు కదా! చిన్న చిన్న పిల్లలు.
ఆ ఉంటాడు.
ఉంటారా?
ఉమ్.
ఆ! నువ్వు గూడా అలా చేస్తావా?
చెయ్యడు.
ఆ!
ఆ సినిమాలో ఒక గో అందరూ ఒక దగ్గరికి వెళ్తున్నారు.
ఆ! హ్మ్.
అక్కడ ఒక గోల్ లాగా వాడికి ఒక బూచి కనిపించింది.
హ్మ్.
అప్పుడు వారందరూ పారిపోయారు బయటికి.
ఓకే.
ఉమ్.
సూపర్.
ఉమ్.
సినిమాలకు కూడా వెళ్తావు నువ్వైతే.
వెళ్ళను.
వెళ్ళవా?
ఉమ్.
<chuckles> మరి ఇదెక్కడ చూసావు నువ్వు?
సినిమాలో బూచి చమన నా దగ్గరికి బూ అని వస్తే అప్పుడు పడిపోతాను నేను.
ఆహా! ఇప్పుడు ఆహ్, బూ వచ్చినప్పుడు హనుమాన్‌ని తలుచుకుంటావా?
ఆ, ఆ.
ఆ? ఓకే. సూపర్. స్లోగా హనుమాన్ చాలీసా తెలుసా నీకు?
ఉమ్.
ఆ?
ఉమ్.
ఏది ఒకసారి చెప్పు నాకు. కొన్ని చెప్పు.
జయ హనుమాన గాన గురు శాకడ జై కబియ చకడి దువక జాగల లామనాలయ నడవతి తీయత ఇరబౌ మయింతి మహితాతమ మహి మహియాతమ మహి మహియాతమ.
వావ్! సూపర్ అసల.
ఆ.
చాలా బావుంది.
ఉమ్.
బా చెప్పావు.
ఉమ్.
<chuckles> ఓకే. సరే, ఇప్పటి వరకు నీకెలా అనిపించింది ఇంటర్వ్యూ?
ఉమ్.
బానే అనిపించిందా?
ఉమ్.
ఆ?
ఉమ్.
బానే అనిపించిందా?
ఉమ్.
ఆ! ఎన్ని మార్క్స్ ఇస్తావు నాకు?
ఉమ్.
టెన్‌కి?
Ten marks.
టెన్‌కి టెన్నా?
ఉమ్.
నీ నీకిప్పుడు నీకెన్ని మార్క్స్ ఇమ్మంటావు?
ఆ. Three marks.
<laughs> ఎందుకని త్రీ మార్క్స్?
ఎందుకంటే నేను బేబీని కాబట్టి.
ఆ! ఓకే. నేను పెద్దోడిని కాబట్టి నాకు టెన్ మార్క్స్. నువ్వు బేబీ కాబట్టి నీకు త్రీ మార్క్సా?
ఉమ్.
సూపర్ అసల. అసలు చాలా గ్రేట్ అసలు నువ్వు. ఆ! అక్కడ చాక్లెట్స్ ఉన్నాయి చూసావా?
ఉమ్.
చాక్లెట్స్.
ఉమ్.
ఆ!
ఉన్నాయి.
ఎవరికవి?
నాకే.
నువ్వు ఐస్ క్యూబ్స్ తింటావంట ఎందుకని?
ఆ, నాకు ఐ క్యూబ్స్ ఐ క్యూబ్స్ అంటే ఇష్టం అందుకని.
ఐస్ క్యూబ్స్ అంటే ఇష్టమా?
ఆ.
నువ్వు ఫుడ్ పెట్టినా కూడా సరిగ్గా తినవంట, ఎందుకని తినవు?
ఉమ్, నేను కొంచెమే తింటాను ఫుడ్.
మరి పెద్దోడు అవ్వాలిగా త్వరగా. మరి హీరో అవ్వాలిగా నువ్వు. హీ
మరి నేను చిన్నగానే ఉంటాను. ఎప్పుడయ్యా అంటే చిన్నప్పుడు అయి- పెద్ద పెద్దప్పుడు అవుతాను హీరో.
పెద్దప్పుడు పెద్దప్పుడు అవుతావా?
ఉమ్.
ఎప్పుడవుతావు పెద్దప్పుడు?
పెద్ద పెద్దవాడంటే నేను చిన్నగానే ఉంటా.
ఓకే. సరే, ఓకే. పెద్ద అయిన తర్వాత ఏ హీరో అవుతావు?
ఆ, తన్నే.
Thandel. Super. Nice. Thank you Ayaan. Thank you so much.
Thank you.
Thank you. Okay, happy?
Right.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.